నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ రోజు ఇల్లందు BSP పార్టీ కార్యాలయంలో ఇల్లందు నియోజకవర్గ కమిటీ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఇన్ఛార్జ్ తడికల శివకుమార్, జిల్లా అధ్యక్షులు నడిపింటి మధు, ఉపాధ్యక్షులు యాసం సిద్ధార్థ పూలే పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు నడిపింటి మధు మాట్లాడుతూ రాబోయే పార్లమెంటరీ, ఎమ్మెల్సీ మరియు స్థానిక ఎన్నికలకు సన్నద్ధం కావాలన్నారు. బహుజన సిద్ధాంతాన్ని ప్రతి ఇంటింటికి, గ్రామ గ్రామానికి, గూడాలకు, తండాలకు విస్తరింపజేయాలన్నారు. ప్రతి గ్రామంలో BSP కట్టర్ నాయకులను తయారు చేసి ఎన్నికల యోధులుగా తీర్చిదిద్దాలన్నారు. రాబోయే ఎన్నికల్లో ఇల్లందు గడ్డ మీద నీలి జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఇల్లందు నియోజకవర్గంలోని నియోజకవర్గ కమిటీ, మండల కమిటీ మరియు గ్రామ కమిటీల పనితీరు చూసి ఇక్కడ బహుజన్ సమాజ్ పార్టీ చాలా బలోపేతంగా పనిచేస్తుందని కొనియాడారు. ఈ విధంగా నాయకులు పనిచేస్తే ఖచ్చితంగా ఈ ఇల్లందు గడ్డ మీద గెలిచి తీరుతామన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాదవత్ ప్రతాప్, నియోజకవర్గ అధ్యక్షులు అజ్మీరా వెంకన్న, జిల్లా నాయకులు తచ్చోడి సత్యనారాయణ దొర, చిప్పలపల్లి శ్రీనివాసరావు, కాంపాటి నరేష్, సీనియర్ నాయకులు పులిమాటి జ్ఞానసుందరం, మండల నాయకులు మానుకొండ ఆనందరావు, కాళ్ళ రంజిత్, మాలోతు సుధాకర్, బానోతు దీప్లా, ఇనుపనూరి రాహుల్, బోడ వంశీ మరియు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధిస్తాం బహుజన రాజ్యాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాన్ని, వర్ధిల్లాలి మాన్యశ్రీ కాన్షీరామ్ గారి పని విధానం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సాధిస్తాం, సాధిస్తాం. జై భీమ్, జై భారత్. ఈరోజు ఇల్లందు నియోజకవర్గంలో జరిగిన సమీక్షా సమావేశంలో ఇల్లందు నియోజకవర్గ కమిటీ ఎన్నిక జరిగింది. ఈ నియోజకవర్గ సమావేశంలో ముఖ్యంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎట్లా మనం అధికారంలోకి రావాలా, ఏ రకంగా పనిచేస్తే ఈ బహుజన్ సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకొద్దాం అన్న అంశాలపై విస్తృతంగా చర్చలు జరిగినాయి. ఏదైతే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అడిషనల్ డీజీపీగా ఉండి అత్యంత పెద్ద ఉద్యోగాన్ని త్యాగం చేసి రాజీనామా చేసి ఈ పేద ప్రజల వర్గాలను పాలక వర్గాలుగా తీర్చిదిద్దటానికి కంకణం కట్టుకున్నారు. అదే స్ఫూర్తితోటి మేమందరం కూడా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ ఇల్లందు నియోజకవర్గంలో పనిచేసేసి, ఏదైతే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మేము నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా మా మాయావతి గారు చేయటం జరిగింది. మాకు అధికారాలు కొత్త కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా నీలి జెండాను ఎగరవేస్తాం, ఎగరవేసి తీరుతామని విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ అందరూ కూడా గ్రామ గ్రామాన కూడా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, మాయావతి గారికి, మహనీయులకు నీరాజనాలు పలుకుతూ మాకు స్వాగతం పలుకుతున్నారు. లక్షల మంది సైన్యాన్ని తయారు చేసిన ఈ సైన్యం నుంచి రేపొద్దున జరిగే స్థానిక ఎలక్షన్స్ లో, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో, ఎంపీ ఎలక్షన్స్ లో, అన్ని ఎలక్షన్స్ లో కూడా మా శక్తిని చాటి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా మేము అధికారాన్ని సేకరించుకుంటాం అనే విషయాన్ని మీ అందరికీ తెలియదు. జై భీమ్, జై భారత్.
జై భీమ్ మిత్రులారా, నేను బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర యూనిట్సే నియమించబడిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇన్ఛార్జిని. నా పేరు తడికల శివకుమార్. మేము ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నాం. ఈరోజు ఇల్లందు నియోజకవర్గ కమిటీ నియామకం కావాల్సి ఉంది. ఆ కమిటీని ఫుల్ఫిల్ చేశాము. రానున్న ఎమ్మెల్సీ, ఎంపీ, స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని బలోపేతంగా తీర్చిదిద్దేందుకై మేము ఇక్కడికి వచ్చాము. దాంతోపాటు రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించేందుకు ఇక్కడ రావడం జరిగింది. రాజకీయ శిక్షణ తరగతుల ద్వారా, పార్టీ నిర్మాణం ద్వారా బహుజన్ సమాజ్ పార్టీని రానున్న అన్ని ఎన్నికల్లో బలవంతమైన శక్తిగా తీర్చిదిద్దేందుకు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మా బృందం ఏదైతే ఉందో, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, ఇక్కడి నియోజకవర్గ కమిటీ, పూర్తి స్థాయిలో శిక్షణ పొందిన సైనికులు బహుజన్ సమాజ్ పార్టీని రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలు, ఇరవై తొమ్మిది ఎన్నికల్లో భాగంగా అన్ని ప్రాంతాల్లో, అన్ని స్థానాల్లో బలీయమైన శక్తిగా నిలబెడతారని మేము నమ్మబోతున్నాం. జై భీమ్, జై భారత్.
జై భీమ్ మిత్రులారా, ఈరోజు ఇల్లందు నియోజకవర్గంలోని ఇల్లందు యొక్క నియోజకవర్గం యొక్క మెయిన్ ఇక్కడ పట్టణంలో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమీక్ష సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం బహుజన్ సమాజ్ పార్టీ బహుజన సిద్ధాంతాన్ని మనం ఏ విధంగా ప్రజలకు తెలియజేయాలి, మన ప్రజలకు మనం ఏ విధంగా తెలియజెప్పాలి. అదే విధంగా ఇప్పుడు ఉన్న జాతీయ పార్టీల్లో క్యాడర్ బేస్డ్ ఉన్న పార్టీ ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ కాబట్టి మన యొక్క క్యాడర్ని మనం ఏ విధంగా బిల్డ్ చేసుకోవాలి, మన మహనీయులు చేసిన త్యాగాల గురించి వాళ్ళకి చెప్పి మనం కూడా ఆ విధంగా మహనీయుల యొక్క మార్గాల్లో మనం వెళ్ళి మనం కూడా మనం ఒకరి దగ్గర అడుకోవద్దు, మనం కూడా the political power is the master key doctor Babasaheb Ambedkar గారు అన్నారు. అదే ఫాలో అవుతుందా ఫాలో అయ్యారు మన కాన్షీరామ్ గారు. ఆ ఆయన బాటలోనే మాయావతి గారు అయ్యారు. అదే మాయావతి గారి బాటలోనే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పయనమవుతారు. ఆ పయనంలోనే మేము కూడా మా వంతుగా మేమందరం కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఇక్కడ తెలంగాణలో రెండు వేల ఇరవై ఎనిమిది అన్న చెప్పినట్టుగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా జెండా ఎగరేస్తామని ఒక ధీమాతం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ఇల్లందు నియోజకవర్గంలో కూడా మేము ఈసారి ఎలక్షన్లోనే కొంచెం మంచి రిజల్ట్స్ మాకు కొన్ని ఓటింగ్ శాతం అయితే వచ్చింది. కానీ కమింగ్ రాబోయే ఎలక్షన్లో అది పార్లమెంట్ ఎలక్షన్ కావచ్చు, స్థానిక ఎలక్షన్లు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్లు కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీసీ ఏ ఎలక్షన్ అయినా సరే బహుజన్ సమాజ్ పార్టీ యొక్క మా యొక్క శక్తిని ఇల్లందు నియోజకవర్గంలో ఖచ్చితంగా చూపించి రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఇల్లందు గడ్డ మీద నీలి జెండా ఎగిరి తిరుగుతామనే ఒక ధీమా అయితే ఖచ్చితంగా వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు ఆ స్పందన చూసి మాకు కూడా చాలా బాగుంది. అదేవిధంగా ప్రతి ఒక్క విలేజ్ తండాలలో, గ్రామాలలో ఈ యొక్క క్యాడర్ క్యాంప్ నిర్వహించి, శిక్షణ తరగతులు నిర్వహించి మన యొక్క ప్రజల్ని ఏకం చేసి అల్టిమేట్ గా రాజ్యాధికారాన్ని సంపాదిస్తామనే ఒక దృఢ సంకల్పంతో ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా మమేకమై మాతో పాటు మనమందరం ఏకమై మన యొక్క అధికారాన్ని మనం సంపాదించుకుంటే మన యొక్క ప్రజల్ని మనం సహాయం చేయవచ్చు. కాబట్టి ప్రజలారా, ఇకనైనా మనం ఆలోచించి మనకంటూ ఒక పార్టీ వచ్చింది, బహుజన సమాజ్ పార్టీ, మనకంటూ ఒక నీలి జెండా వచ్చింది కాబట్టి మన జెండాను మనం హత్తుకుందాము, మన యొక్క రాజ్యాన్ని మనమే పరిపాలించుకుందాం. అప్పుడు మన యొక్క స్థితిగతులు, మన యొక్క ప్రామాణికము, మన యొక్క జీవన ప్రమాణం అనేది ఇంకా హై స్థాయిలో ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఆదరించాలనేసి ఆదరిస్తున్నానని కోరుకుంటున్నాను. ఈ అవకాశం మీ అందరూ కూడా ప్రత్యేకమైన జై భీమ్, జై భారత్, జై భీమ్.
జై భీమ్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.